హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే వీడియో వచ్చేసి ఇది కర్రీ పండుగ రోజు, ఉగాది కర్రీ పండుగ రోజు వీడియో అండి. ఉదయం అయితే వంటలు చేసినాం కదా, ఇంకా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత పొలం దగ్గరికి వెళ్తానని చెప్పాను కదా. ఇంకా పొలం దగ్గరికి అయితే భోజనం చేసిన తర్వాత 4:30 5 గంటలకు అలా వెళ్ళామండి, కొద్దిగా చల్లబడిన తర్వాత. ఇంకా ఇదైతే మా అన్నలు కూరగాయలు వేసినారండి. ఆ పొలం దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి కూరగాయలు కావాల్సిన కూరగాయలు తెంపుకున్నాము. మీకు కూడా పొలాలంటే ఇష్టమా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. పల్లెటూరు వాతావరణము, పల్లెటూరు పొలాలు ఎలా ఉంటాయనేది ఈ వీడియోలో చూద్దాం.
పసుపల
యా పసుపులా?
పసుపల నుంచి వచ్చినారా?
ఇదిగోండి, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈడ మా వెనకాల అవతల
బనానపల్లె పసుపులమా?
ఇవన్నీ మీవేనా? మామూలుగా మంద తోలుకుంటారా?
అన్ని మా అమ్మవి.
అన్నీ మీవేనా? ఎంతనో పొట్టేళ్ళు అమ్ముతారా? ఇవి
పొట్టేళ్ళు అమ్ముతాం.
అమ్ముతారా?
ఏళ్ళు పిల్లలు అయితే 5,000 6,000 అవుతాయి.
యాభై యాభై ఎంతకి ఇస్తావు చెప్పు, ఒక జత కావాలా?
ఏళ్ళు పొట్టేళ్ళు లేవు, ఈ గొడుగులు
ఏ అవి ఉండలేక పిల్లలు.
అంటే గొర్రెలా
ఆడేవి.
పసుపులా అంటే మన ఎంత రేట్లు ఉంటాయి అవి?
మొన్న 21 అడిగినారు దాన్ని.
ఇదే?
అంత పెద్ద ఒక రకమైన
ఇంకా అవే ఉన్నాయి, లాభపోతున్నాయి. ఇంకోటి ఉంది.
ఇది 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 మేకపోతు కదా ఇది.
మేకలు, ఇవి మేకలు
మాకు తేడా తెలియదు, మేకపోతు లేకుండా మేకపోతు.
ప్రతి కోతులు.
ఇదిగోండి, ఇంకా మేము పొలం దగ్గరికి వస్తుంటే దారిలో మేకలు కనిపించినాయి. వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడేసి ఇంకా పొలంలోకైతే వచ్చేసాము. ఇదైతే మా అన్న వాళ్ళదండి పొలము. కూరగాయలు వేసినారనమాట. ఇంతకుముందు కూడా ఒకసారి సంక్రాంతి అప్పుడు వెళ్ళాము కదా, చూసినారు కదా. ఇప్పుడు కూడా వెళ్ళామండి. ఇంకా పొలం దగ్గరికి ఎందుకు వెళ్ళామంటే కూరగాయలు తెంపుకుందాం అనేసి వెళ్ళాము. మనం మార్కెట్లో అయితే ఇంత ఫ్రెష్గా ఉండవు కదా. నాకైతే గుత్తొంకాయ కర్రీకి కావాలనేసి చూడండి, ఇలా చిన్న చిన్న వంకాయలు, ఎక్కువ లావు లేకుండా ఎక్కువ చిన్నగా లేకుండా మీడియం సైజు ఉండే వంకాయల్ని వెతికి వెతికి చాలా ఫ్రెష్గా ఉండే వంకాయలన్నీ తెంపుకున్నాను అనమాట. ఇంకా నాకు మా అక్క వాళ్ళకు ఇద్దరు కలిసి తెంపినాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే చూడండి, తాజాగా ఉన్నాయి. ఇంకా ఇవి మనం ఇవి ఇంత ఫ్రెష్గా అయితే మనం ఒక వారం రోజులు పెట్టుకున్నా కూడా లోపల ఇత్తనాలు కూడా నల్లపడవు, ఫ్రెష్గా ఉంటాయి. ఇలా అన్నీ చూసి చూసి నచ్చినటువన్నీ తెంపుకున్నాను. ఇంకా మరీ లోపలికి వెళ్ళలేదు. ఇటు సైడ్ లాస్ట్కు ఉన్నటువన్నీ చెట్లకి ఫ్రెష్గా ఉండే వంకాయలు తెంపుకున్నాను. మా అన్న గోంగూర అయితే తెంపేసినాడు. గోంగూర కూడా వేసినారండి, నాటు గోంగూర. తర్వాత బీరకాయలు వేసినారు. తర్వాత మట్టికాయలు అంటే మట్టికాయలు ఫస్ట్లో వేసినారు కానీ అది అయిపోయింది. బెండకాయలు కూడా వేసినారు కానీ అది కూడా అయిపోయింది, విత్తనాలు అయిపోయినాయి. ఇంకా తర్వాత ఇప్పుడు ఉండడం అయితే వంకాయలు, తర్వాత బీరకాయలు. ఇదిగోండి, నేను బీరకాయ అయితే చూపిస్తున్నా చూడండి. నాటు బీరకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చిన్న వెండి లేత బీరకాయలు, నాటు బీరకాయలు చాలా టేస్టీగా ఉంటాయి కదా. మా అన్న అయితే నా కోసం అనేసి బీరకాయలు తెంపుతున్నాడు. అవి చెట్లలో ఆకుల కింద ఉంటాయండి. నాకైతే అంతగా వెతకలేదనేసి మా అన్న అన్నీ తెంపుతున్నాడు. ఇంకా నాటు బీరకాయలు కదా, చాలా టేస్టీగా ఉంటాయి అని బీరకాయలు కూడా తీసుకుపోతానంటే తెంపుతున్నాడు. ఇదిగోండి నాకు ఇస్తున్నాడు. మొన్న ఒక ఫోటో తీసుకుందాము బీరకాయలను పట్టుకో అంటే ఇదిగోండి ఇలా అయితే పట్టుకున్నాడు. ఇంకా ఇంకా మా ఆయన కూడా కొన్ని వంకాయలు తెంపుతున్నాడు. తర్వాత నేనైతే ఇంకా బీరకాయలు, తర్వాత మా అన్న కొడుకేమో ఇవి గోంగూర అంతా తెంపినాడండి. ఇదైతే నాటు గోంగూర చూడండి. ఎంత నేను ఒక 2 కట్టల వైన తెంపురా అంటే ఇంకా చాలా తెంపాడండి గోంగూర. నేనైతే ఇంకా గోంగూర పచ్చడి అవన్నీ చేసుకుందాం అనేసి తెచ్చుకున్నాను. ఇంకా ఇవైతే ఇప్పుడైతే ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే గోంగూర ఉంది, వంకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, తర్వాత కొన్ని అక్కడక్కడ బెండకాయలు ఉన్నాయి, తర్వాత మొక్కజొన్న ఉంది, తర్వాత గోబీ ఉంది, తర్వాత ఇంకా కాకరకాయలు ఉన్నాయి. కానీ ఇంకా పిందెలు ఉన్నాయన్నమాట, ఇంకా పెద్దగా కాలేదు. అంటే మొన్ననే తెంపినారంట ఒకసారి. ఇంకా ఇప్పుడైతే చిన్న చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు లోపలికి వెళ్ళాను. ఇంకా తర్వాత మొక్కజొన్నలోకి వెళ్ళాలండి. మొక్కజొన్న కూడా ఇప్పుడైతే కంకులు వస్తున్నాయన్నమాట, ఇంకా పూర్తిగా రాలేదు. ఇప్పుడైతే ఇంకా ఏర్పడినాయి కానీ ఇంకా లోపల విత్తనాలు అనేది సరిగ్గా కాలేదు. ఇంకా ఇక్కడ ఇంతకుముందు ఇటు సైడ్ అంతా ఇది ఉండిందండి, బెండకాయలు అవి ఉన్నాయి, అది పంట అయిపోయింది అనేసి ఇప్పుడు మొక్కజొన్న వేసినారు. ఇదిగోండి, ఇదైతే క్యాబేజీ చెట్టు.
ఇవి ఏం కస్తున్నాయట కస్తున్నాయి వాన పడుతుంది.
ఇదిగోండి, నేనైతే ఈ కూరగాయలు తెంపాను చూడండి,
యావి
ఎన్నాళ్ళు 5 నెలలు 5 నెలలు కాయనే కస్తున్నాయి, ముక్కులు అట్లా కస్తున్నాయి.
వంకాయలు, బీరకాయలు. తర్వాత ఇంకా టమాటాలు కూడా ఉన్నాయండి, టమాటాలు కూడా తెంపాలి.
వాన లేక వాళ్ళ చేను
అవు పచ్చగా కదా ఇంతకుముందు.
ఇప్పుడైతే ఇంకా టమాటాల దగ్గరికి వెళ్తున్నాము. ఇదిగోండి, టమాటాలు అయితే ఇప్పుడు తెంపుతున్నాం చూడండి.
నేను కొడిమేలు తీయకున్నాడు గోస్పాడు సంతకొచ్చి టమాటాలు కొడిమేలు తీయకుంటే ఈ తోట వే టమాటాలు అని అందరూ తిట్టుకుంటారట.
అవు ఇట కదా, ఇటు అంటే కదా.
టమాటాలు కొయ్యరా దాంట్లో
పిన్ని
పూర్తిగా కొట్టినావా?
ఈ వాటర్
దాన్ని కూడా సురా ఏమిటా కొట్టినావు?
రే ఇవి చూపెట్టు మొక్కజొన్న.
అవి ఎక్కించాలి.
ఇట్లా ఉండాలి చూడరా.
ఇదిగోండి, ఇవైతే నాటు టమాటాలు అనమాట. ఎంత బాగున్నాయి కదా. నాటు టమాటాలకు రసం పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇవన్నీ మొక్కజొన్న కంకులు ఇలా ఏర్పడినాయి. మొక్కజొన్న కంకులు అయితే ఇంకా అక్కడక్కడ కొన్ని ఇంకా వస్తున్నాయి. ఇదైతే నాకంటే హైట్ ఉన్నాయి చూడండి మొక్కజొన్న కంకులు ఇవి మొక్కలు.
ఈసారి ఊరు ముందర తీసుకోవాలని.
యాడా? అవులే.
ఏ పండా కాకరకాయనా?
ఇప్పుడైతే మా అన్ననేమో కాకరకాయల కోసం వెతుకుతూ ఉన్నాడు, కానీ అన్నీ చిన్న చిన్న పిందెలే ఉన్నాయి.
అవు విత్తనాలు బాగా నాటు కాకరకాయలు కదా.
ఇంకా తర్వాత టమాటాలు తెంపాలండి. ఇదిగో చూడండి, కాకరకాయ చెట్ల కింద వెతుకుతున్నాడు, ఏదన్నా బాగానే ఉంటే తెంపేస్తున్నాడు. ఇప్పుడైతే ఇంకా నేనైతే టమాటాలు తెంపుతున్నాను.
ఇట్లా లోపల రా.
నీకు ఇట్లా పట్టుకో, నీళ్ళ పోసేద్దాం.
ఇదిగోండి టమాటాలు అయితే చూడండి, నాటు టమాటాలు కదా, చాలా టేస్టీగా ఉంటాయి.
టమాటాలు రేటు ఉన్నాయి కదా రేట్లు.
ఇంకా ఈ టమాటాలు తెంపుకొని ఇంకా వచ్చేసినామండి.
ఇట పెట్టుకో బాబాయ్.
ఇంకా కొద్దిసేపు అక్కడ మాట్లాడుకుంటున్నాము కానీ ఆ వీడియో ఎలా డిలీట్ అయిందో అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ కూరగాయలన్నీ తీసేసుకొని ఇంటికైతే నంద్యాలకు వచ్చేసినాము.
హాయ్ అండి, మేమైతే పొలం దగ్గరికి వెళ్ళాం కదా, ఆ వీడియో అంతా చూసినాం కదా. ఇప్పుడైతే పొలం నుంచి ఇంటికి వచ్చేసి ఇంకా ఇంటి దగ్గర నుంచి టీ తాగేసి నంద్యాలకు వచ్చేసినామండి. ఇప్పుడైతే టైం 8:10 అయింది మేము వచ్చేసరికి ఇంటికి. ఇదిగోండి నేను ఏమేమి తెచ్చినామనేది చూపిస్తా చూడండి. పొలం దగ్గర నుంచి ఇంకా పొలం దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నేను కొన్ని కూరగాయలు, మా అక్క కొన్ని కూరగాయలు తీసుకుంది. ఇదిగోండి గోంగూర. ఇక్కడైతే కాడలు ఉంటాయి కదా, ఆ కాడలను అయితే కట్ చేసుకొని తెచ్చుకున్నాను, ఎందుకంటే బ్యాగ్లో పట్టదనేసి ఈ కింద కాడలన్నీ కట్ చేసి ఇచ్చింది మా అమ్మ. ఇదైతే నాటు గోంగూర చూడండి, కాడలన్నీ కట్ చేసుకొని బ్యాగ్లో పెట్టుకోవడానికి కుదరదనేసి ఇలా కట్ చేసుకొని తెచ్చుకున్నాము. ఈరోజు మేము బండిలో వెళ్ళామండి, కారులో వెళ్ళలేదు. ఇంకా నేను మా ఆయనే కదా, ఇద్దరమే కారు ఎందుకనేసి బండిలో వెళ్ళాము. ఇదిగోండి ఈ కరివేపాకు అయితే మా ఇంటి దగ్గరది అనమాట. ఇదైతే మా అన్నల పొలం లేది గోంగూర. తర్వాత ఇదిగోండి బీరకాయలు, ఎంతో నాకు చాలా ఇష్టమండి బీరకాయలు. అవి నాటు బీరకాయలు. ఇంకా నాటు బీరకాయలు అంటే ఇంకా ఇష్టము. ఇదిగోండి నాటు బీరకాయలు తీసుకొచ్చుకున్నాను. నాకు మామూలుగానే బీరకాయలు అంటే చాలా ఇష్టము. ఇంకా ఇలా ఫ్రెష్ బీరకాయలు అప్పటికప్పుడు పొలంలో తెంచుకొని తెచ్చుకునేనంటే నాకు ఇంకా పండగే అని చెప్పొచ్చండి, ఎందుకంటే నాకు అంత ఇష్టం అనమాట బీరకాయ అంటే. ఇంకా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అసలు ఎంత తాజాగా అంటే అంత తాజాగా ఉన్నాయి. అసలు ఇలా చూస్తుంటే ఈ పచ్చివే తినేద్దామని అంత ఇష్టం ఉంది నాకైతే, అంత తాజాగా ఉన్నాయి చూడండి. ఇంకా బీరకాయలు, గోంగూర, కరివేపాకు, తర్వాత ఇంకా అన్నీ పోసేస్తానండి. ఇదిగోండి వంకాయలు, వంకాయలు కూడా చెట్టు మీద తెంచిన చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అప్పటికప్పుడు నేను పొలానికి వెళ్ళి తెంచినాం కదా, చెట్టు మీద వంకాయలు తాజాగా ఉన్నాయండి. నేనైతే వీటిని రేపైతే గుత్తొంకాయ చేసుకుంటాను. నాకు ఇంకా గుత్తొంకాయ అంటే చాలా ఇష్టము. ఇదిగోండి ఇంకా వీటితో అయితే గుత్తొంకాయ చేసుకుంటాను. తర్వాత నాటు టమాటాలండి చూడండి, ఇంకా ఇలా కాడలు కూడా, అంటే ఇవి ఏమంటారు దీని దగ్గర బొడ్డు దగ్గర కూడా ఇంకా ఇవి పోలేదు చూడండి. ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా తెంచుకొని పొలంలో చూపించినాను కదండి, పొలంలో ఇప్పటికిప్పుడు తెంచుకొని వచ్చినాను. ఇంకా ఇవండి నేను తెచ్చుకున్న కూరగాయలు. ఇంకా మరీ వంకాయలు ఎక్కువగా తీసుకున్నా వేస్ట్ అయిపోతాయి, అందుకోసం అనేసి ఒక కేజీ కేజీన్నరమైన వంకాయలు, తర్వాత బీరకాయలు, గోంగూర, కరివేపాకు, టమాటాలు తెచ్చుకున్నాను. తర్వాత పాలండి, ఇవి పాలైతే మా ఇంటి దగ్గర నుంచి మా బర్రె పాలు తీసుకొచ్చుకున్నాము. ఫ్రెష్గా చిక్కటి పాలండి, చాలా టేస్టీగా ఉంటాయి. అసలు టీ ఒక చిన్న కప్పు తాగినా కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఇవైతే ఇంట్లో పాలండి. ఇంకా క్యారెట్ ఇంకా క్యారెట్ అయితే తెచ్చుకున్నాను. ఏమేమి తెచ్చుకున్నా, మా అమ్మ ఏమేమి పెట్టింది అనేది కూడా చూడండి. ఇదిగోండి, ఇదైతే గోంగూర మటను అన్నం పెట్టిందండి 2 గిన్నెల్లో. వైట్ రైస్ అయితే ఇంకా నేను తెచ్చుకోలేదు, ఎందుకంటే వైట్ రైస్ ఎలాగో ఇంట్లో ఉదయం మా బాబు కానీ క్యారెట్ వంట చేసిపోయినాను. ఇదైతే మటన్ కర్రీ, ఇదైతే చికెన్ కర్రీ అండి. మటన్ కర్రీ, చికెన్ కర్రీ, 2 గిన్నెల రైస్. ఇదైతే గోంగూర వేసి, ఈ నాటు గోంగూర మా అన్నల పొలంలోనే వేసి చేసినానండి గోంగూర మటన్ కర్రీ. ఇది పెట్టుకున్నాను. అంటే ఇంకా మధ్యాహ్నం కూడా తిన్నాం కదా, ఇంకా నైట్కు అన్ని కొన్ని కొన్ని మిగిలితే నేను కొన్ని, మా అక్క కొన్ని క్యారెట్ తీసుకొని వచ్చుకున్నాము. ఇంకా మిగతాది మా అమ్మలకు పెట్టేసి మేమైతే క్యారెట్ తెచ్చుకున్నాము. ఇలా చూడండి, ఇవే అండి ఈరోజు నేను తెచ్చుకున్న క్యారియర్ అనమాట. చూస్తున్నారు, ఇదండి. ఇంకా నేను ఊరి దగ్గర నుంచి అయితే ఇవన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. క్యారెట్ నైట్కు వండాల్సిన పని లేకుండా మేము, ఎందుకంటే వచ్చేసరికి 8 అబోవ్ అయిందండి టైము, 8:10 అలా అయింది. ఇంకా మళ్ళీ వచ్చి వండుకోలేనని మా అమ్మ క్యారెట్ కూడా పెట్టి పంపించేసిందండి. మేము ఎప్పుడు వెళ్ళినా ఊరికి వెళ్ళినా ప్రతిసారి వచ్చేటప్పుడు అయితే క్యారెట్ కంపల్సరీగా అమ్మ క్యారెట్ అయితే కట్టి పంపిస్తుంది. మళ్ళీ నేను వచ్చి చేసుకోలేను అనేసి ఎప్పుడన్నా వెళ్ళనియండి, ఏదైనా సరే క్యారెట్ అయితే కంపల్సరీగా కట్టి పంపిస్తుంది. తర్వాత ఇంకా ఈ కూరగాయలు తెచ్చుకున్నాను. ఇవైతే పాలు కాంచుకోవాలి. మాకైతే గడ్డ పెరుగు ఇష్టం అండి. మామూలుగా మా పోపించుకునే వాళ్ళ దగ్గర ఇంత చిక్కటి పాలు పోయారనమాట. అందుకని ఊరికి ఎప్పుడు వెళ్ళినా కూడా పాలు తెచ్చుకొని ఈ పాలను అన్నింటినీ కాంచి తోడేసి పెట్టుకుంటానండి. గడ్డ పెరుగు తయారు చేసుకుంటాను. ఇంకా చూడండి, ఇవి గోంగూర, ఇంక ఇవన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. ఇవన్నీ సర్దుకోవాలి. చూస్తున్నారు కదండి, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకైతే యూజ్ఫుల్ కాకపోయినా ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే పల్లెటూరు వాతావరణము, పొలాలు, పొలాల దగ్గర చెట్లు, ఆ కూరగాయలు తెంపడం అవన్నీ మీకైతే నచ్చిందని అనుకుంటున్నా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.